అగస్టా స్కూల్ బోర్డు ముందు మండిపడిన తల్లిదండ్రులు. అమెరికాలోని అగస్టా స్కూల్ బోర్డు సమావేశంలో తల్లిదండ్రుల ఆగ్రహం ఉవ్వెత్తున ఎగిసిపడింది. స్కూల్లో ట్రాన్స్‌జెండర్ బాత్రూమ్ పాలసీ పేరుతో అబ్బాయిలు అమ్మాయిల బాత్రూంలను కలిపి వాడే విధానంపై తీవ్ర వ్యతిరేకత వ్యక్తమైంది. I will explain. ఒక తండ్రి నేరుగా బోర్డు ముందు నిలబడి బట్టలు విప్పుతూ, మీకు ఇబ్బందిగా ఉందా? అదే ఇబ్బంది మా పిల్లలకు కూడా, ఈ చిన్న పిల్లలకు కూడా వస్తుంది. ఒక అబ్బాయి గర్ల్స్ లాకర్ రూమ్లోకి వెళ్ళి దుస్తులు మార్చేటప్పుడు అదే ప్రభావం ఉంటుంది అని వాపోయాడు. అలాగే వారిని అనుసరిస్తూ ఒకరిద్దరు తల్లిదండ్రులు తమ నిరసనను వెలిబుచ్చుతూ అక్కడే తమ దుస్తులు మార్చడం ప్రారంభించారు. ఈ చర్యతో వారు చెప్పదలుచుకున్నది ఒక్కటే, మీ పాలసీలు ఎంత అసంబద్ధంగా ఉన్నాయో మీకు చూపించాలనుకున్నాం. ఇది కేవలం స్కూల్ బోర్డుపై నిరసన మాత్రమే కాదు, పిల్లల భద్రత, గౌరవం, మనసుకు సంబంధించిన పోరాటం కూడా అంటూ గట్టిగా చెప్పాలనుకున్నది చెప్పారు. ఈ ఘటన అమెరికా సమాజంలో తల్లిదండ్రుల ఆందోళన ఎంత పెద్ద ఎత్తున ఉందో చూపించింది. ఇంక్లూజన్ పేరుతో చేసే ప్రతి నిర్ణయం ముందు చిన్నపిల్లల సౌకర్యం, భద్రత, మనోభావాలు ముందుగా పరిగణలోకి తీసుకోవాలి. పిల్లల బాల్యము ప్రయోగశాల కాదు, ఇది భవిష్యత్తుకు పునాది. ఇది అమెరికాలోనే కాదు, ఈ జెండర్ ఈక్వాలిటీ పేరిట భారత్లో కూడా మెల్లగా ప్రవేశించింది. కనుక తల్లిదండ్రులు అప్రమత్తంగా ఉండాలి, దీనిపైన అవగాహన పెంచుకుంటూ. ఇక coming to the main point, ఈ వోకిజం అంటే ఏమిటి? చాలాసార్లు మనం వింటూనే ఉంటాం, లైట్ తీసుకుంటూ ఉంటాం. వేక్, వోక్ ఈ పదాలన్నీ కూడా మేల్కొనడాన్ని సూచిస్తాయి. ఎందులో మేల్కొనడం? స్వేచ్ఛ పేరిట విపరీత భావజాలాల్ని మెదడులోకి జొప్పించడం. ముఖ్యంగా చిన్నపిల్లల్ని దేశానికి ఉపయోగపడేలాగా మార్చొచ్చు. మంచి మంచి పరిశోధనలు చేసి ఎన్నో రకాలైనటువంటి భయంకర వ్యాధులకు ఔషధాలు కనిపెట్టేవారిగా తీర్చిదిద్దొచ్చు. రాకెట్ సైన్స్లో అభివృద్ధి చేయించవచ్చు. అట్ the same time ఉన్మాదులుగా, ఉగ్రవాదులుగా, మానవ బాంబులుగా కూడా మార్చొచ్చు. ఎందుకంటే పిల్లల బ్రెయిన్ అంత సున్నితమైంది, దాన్ని ఎటు మలిస్తే అటు పోతుంది. ఈ వోకిజం పేరిట జరుగుతోంది పిల్లల బ్రెయిన్ పైన దాడే. అమెరికాలో ప్రతి స్కూల్లో ప్రతి చోట ఇది సాధారణమైన విషయం. అక్కడ ఉంటున్న వారికి పెద్దగా ఎక్స్ప్లెయిన్ చేయాల్సిన అవసరం లేదు. బట్ భారత్లో ఉన్న తల్లిదండ్రులు మాత్రం ఇప్పటి నుంచే మేల్కొనడం మంచిది. ఈ వోకిజం పేరిట వీళ్ళు ఏం చేస్తారు అంటే, ఈవెన్ ఆడ మగని she, he అనడం కూడా తప్పు వీళ్ళ దృష్టిలో. It, that అనాలంటారు. చూడండి ఎంత లోతుగా వీళ్ళు క్రిటికల్ మైండ్ సెట్ని అప్లై చేస్తున్నారు.